దేవదేవుని దివ్య పాదాంజలికి ప్రేమతోడా ముదముతోడా స్తోత్రాంజలి. డాక్టర్ దీప్తి ఏంజెలినా కిరణ్ జన్మదిన మహోత్సవ శుభాంజలి. సర్వ జగముల నేలేవాడు నిన్ను కన్నవాడు, ఆ త్రిత్వైక దేవునికి వందనం. పాల్ ప్రభాకరుని రత్నల దాంపత్య దీవించన్ ఉద్భవింపచేసిన ఆ దేవదేవునికి మా స్తోత్రాంజలి. నేటికి నలువదిపై వసంతాలగా నవ వసంతాల హేళలో అడుగిడుతున్న నీ జన్మదిన శుభవేళ నూతన భావనలు, సరికొత్త కల్పనలు, ఆలోచనలు దైవ చిత్తములో రూపుదిద్దా రాబోయే కాలమంతా బహు ఆశీస్సులు పొంద నవనవోన్మేషం ఉత్తేజం ఉత్సాహం కలసి ముందంజవేయ దైవ కృపా దాక్షిణ్యముల్ బడయన్ శ్రీ యేసుక్రీస్తు వారిని మనసారా స్తుతింతున్. ముద్దు ముద్దు మాటలతో నీలి మేఘంగా అమ్మ నాన్నల అపురూపతనైగా చిరునవ్వుల పువ్వుల చినుకులను అందించే సౌందర్య రాశిగా మా కాపురంలో ఏకైక సుమా సుకుమార్తెగా దీవించి ఇచ్చిన దివ్య తేజమా దేవదేవా స్తోత్రములు. నీ బాల్యం నీ చిలిపి చేష్టలు వెండి పట్టీల గల్లు గల్లమనిపించే నీ చిరుపాద సవ్వడి మా గుండె గుడిలో నిరంతరం ధ్వనించెన్.
నీ కమల నయనాలు, గులాబీ పెదవులు, సుతుమెత్తని కమలాకర హస్తద్వయం, నీ గంభీర వ్యక్తిత్వం, నీ జ్ఞాన పరిమళాలు వెదజల్ల ఇంద్రధనస్సులా ప్రకాశించే ప్రేమామయ మనస్సు, నీ సుందర నగుమోము, సంపెంగె నాసిక, నీ పసిడ ఛాయి దీప్తులీయ, తీయటి నీ ముద్దు మురిపాలు మా మదిలో నిరంతరం సందడి చేయన్. కాలం చాలదు భావనా పదంలో వివిధ వర్ణాలతో చిత్రించ ఏ చిత్రకారునికి కలం కదలదు. నీ జీవన సప్త సంగీత ఝురిలో ఏ కవి సార్వభౌమునికి పదములు కందని ప్రేమామృతం అనుభవించిన మా మదికి మాత్రం తెలిసిన మరుపురాని సత్యమిది. మా గుండె సవ్వడివి నీవు, అతి మనోహరమైన దానవు, అందాల రాశి సుగుణాల శోభ. నీకు చదువు పట్ల ఉన్న పట్టుదల, అపార తెలివితేటల సంపద, దృఢ మనసు నేను వైద్య వృత్తికి ప్రేరేపించ తలంచినది నెరవేర్చి దైవం. నీ భక్తి పారంపర్యత నిన్ను ఉన్నతో చదువులకు దారి చూప అందరి ప్రశంసలు పొందుకుంటూ అందరి శుభాలు కోరే నీ చల్లనైన వెన్నెల మనసు ప్రేమైక్య వనానికి దారి తీయన్ నీ చల్లటి హస్తము. అమ్మ రత్నలోని పోలికలు, నాన్న ప్రభాకరుని ప్రేమ కాంతులు నీలో ప్రకాశిస్తూ పరవశించే నీ గాఢ ప్రేమానుబంధం మాకు ఊపిరి కాగా నీ ప్రియ అన్న ధీరజుని వదిన కేరీల చల్లని దీవెనలు అందుకుంటూ నీ ప్రియతమ్ముని సందీపుని కావ్య మమతలు నీకు తోడు కాగా మీ త్రివేణి సంగమం మాకు ఆనందం కలుగజేసెన్ హృదయమంతా.
నిన్ను నిన్ను వలచి ప్రేమించి తపించి వరించిన నీ ప్రేమ స్వప్నం ప్రియ డేవిడ్, నిన్ను పాణిగ్రహణం చేసి మీ సుందర ప్రేమ అనురాగ కావ్యం మీ సహవన జీవనంలో ఒకరికొకరు లతా పందురులా ముడివేసి ఎదురయ్యే ఎత్తు పల్లాలను ఎదిరించే మీ జీవనయాత్ర ఆదర్శ జంటగా దీవించి ఫలించు ద్రాక్షావల్లి వలె వృద్ధి చెందించిన దేవదేవునికి శతకోటి వందనాలు. అటు దొడ్డ బాబు ప్రసాద్ మెర్సీ గార్ల జ్యేష్ఠ తనయను పొంది కోడలుగా కాలు పెట్టిన నీ ప్రేమతత్వం, ఇటు గోవతోటు వారి ముద్దుల బంగారముగా ఎదిగిన నీ సాన్నిహిత్యం, మా అందరి ఆశవు నీవు, రేపటి మా అందరి వెలుగు వేకువ రేఖవైన ప్రియకుమారి నా దీప్తి. దైవం దీవించి మీ ఇరువరి ప్రేమైక్య దాంపత్యవనంలో వెరగబూచిన మీ ప్రేమ ప్రతిరూపాలు, మైరా మహిమలు, దివ్య భానుని తేజ కిరణం, ఇలా వెలసిన దేవుని ప్రతినిధిగా ఇయాన్ రాజీవు వర్ధిల్లన్. దివి నుండి భువికేగిన దివ్య కాంతి పుంజం, నీ సొంత వజ్రం జారాద్యాలు. శ్రీ యేసుక్రీస్తు వారి నీడలో సంతోష గృహముగా సంపూర్ణముగా దీవించబడను. నీ సమర్పణ నిరంతర వైద్య జిజ్ఞాస, కష్టపడే తత్వం, మనోనిబ్బరత, నీ వందించే ప్రేమహస్తం స్వస్థతలు సమకూర్చగా ఎందరినో ఆదరించే నవకల్పివి నీవు. మానవ సేవ మాధవ సేవగా నీ వందించే దానహస్తం చిరునవ్వులు చిందించే జ్యోతిగా నైన తారగా నిన్ను వెలిగించే.
ఎందరో వ్యాధిగ్రస్తులకు, ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తమై దివిదేవతగా నేనున్నాను మిత్రమాని పలకరించే నీ ఓదార్పు చిరునగువు ఇలలో ఉన్న మాకు ప్రేమ తల్లిగా మములాలించ ఆలించ శ్రీ యేసు స్వామి నిన్ను మెరిసెడి ధృవతారగా నిలపాలని ప్రార్థిస్తున్నాను ఈ శుభవేళ. నా ప్రాణానికి తోడు నీడవై నా తల్లిగా నన్ను ఆదరించే నీ ప్రేమ సంకల్పం, నీ చల్లటి సమర్థన నాకు ప్రాణం పోయా. సంధ్యారాగములో ఉన్న మీ అమ్మ నాన్నలకు ఆశాదీప్తివై అన్నదమ్ముల అనుబంధములో ప్రియతం డేవిడ్డుకు ప్రాణానివై నీ ముగ్గురు సంతాన ముచ్చటితో నిన్ను మురిపించే తారలుగా వెలగా శ్రీ సురక్షకుడు నీకు దీర్ఘాయుషు ఐశ్వర్య ఆరోగ్య ప్రసాదించ ఈ నూతన వస్త్రము శుభములతో నింపబడాలని, ఉన్నతోన్నత శిఖరాలు అధిరోహించాలని దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు పరలోక దీవెనలు కుంభవృష్టిగా కురియ ప్రేమతో అమ్మా నాన్నలు రత్న ప్రభాకరలు. ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. God bless you my dear sweet daughter, darling. God bless you with many many more happy birthdays.